నమస్కారం, JP News కు స్వాగతం.
పెట్టడానికి కారణం ఏంటంటే, నిన్నటి రోజు నెల్లూరులో ఆనం రామనారాయణ రెడ్డి గారు వాళ్ళ ఇంట్లో ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో రాపూర్లో రేపు 14వ తేదీ చెన్ను గార్డెన్స్లో మా నిర్ణయము ప్రకటిస్తామని చెప్పారు. మీకు అందరికీ తెలుసు ఆయన నిర్ణయం ఎప్పుడు ప్రకటించున్నాడు. ఈరోజు కొత్తగా పార్టీలోకి వచ్చారా తెలుగుదేశంలోకి? యువగళంలోనే ఆయన పాదయాత్ర తిరిగాడు, చేశాడు. ఈరోజు నిర్ణయం తీసుకునేది ఏంది? ఎందుకంటే రాపూరు ప్రజలు చాలా అమాయకులని, అమాయకులు చేసి ఆడించవచ్చు అని ఆయన ఈ విధంగా ఆలోచిస్తున్నారు. ఇదంతా ఎందుకు చేస్తున్నారంటే అవతల వాళ్ళ కాడ ప్యాకేజీ తీసుకునే దానికోసంగా చేస్తున్న కుట్రలో భాగమే ఇది. ఎవరెవరు పోయి ఆయన కలిసారో మాకు తెలుసు, గంగాప్రసాద్ పోయి ఎన్నిసార్లు కలిసి ఉండో మాకు తెలుసు, అన్ని విషయాలు తెలుసు. బేరం కుదిరించుకునే దానికి ఒక సాకుగా ఒక ప్రోగ్రామ్ని అడ్డం పెట్టుకొని ఆయన ఆడుతున్న క్రీడ ఇది. 14వ తేదీ అనేది దాంట్లో ఎలాంటి ఆ నిర్ణయం తీసుకోవాలా అనేది ఎందుకు వస్తుంది? అది రాజకీయ మీటింగ్ అయితే కాదు కదా, మీరే చెప్పండి. రాజకీయ మీటింగ్ అని అయితే ఓ చెప్పొచ్చు, నా అక్కడ వాళ్ళు నిర్ణయము తీసుకుంటారు అని చెప్పచ్చు. ఈయనేంది నిర్ణయం తీసుకుంటాము అని చెప్పటము? ఆల్రెడీ ఆయన పార్టీ మారి వెళ్ళిపోయి ఉండే. అంటే సామెత ఒకటి ఉంది, తయారై ఉంది ఆయన పరిస్థితి. ఎంత ప్యాకేజ్ కావాలన్నా తీసుకోమను, రాపూరు ప్రజలేమంత అమాయకులు కాదు. నీలాంటి వ్యక్తుల్ని ఆల్రెడీ తరిమి కొట్టారు ఇక్కడి నుంచి. నీకు గతి లేక ఆత్మకూరులో పోయి పోటీ చేసావు. అక్కడ ప్రజలు కూడా నీకు బుద్ధి చెప్తారు. ఇక్కడున్న నాయకులకు కూడా నేను చెప్తున్నా, పార్టీ మిమ్మల్ని చాలా గౌరవించింది, మంచి పదవులు కూడా మీకు అందరికి ఇచ్చింది. కుటుంబ పరంగా మీరు అన్ని పదవులు అనుభవించారు. ఈరోజు పార్టీకి ద్రోహం చేయటం అనేది చాలా తప్పు. ప్రజలు ఏ నిర్ణయం తీసుకోవాలో ఆ నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి ఆలోచించుకొని ఏదైనా నిర్ణయం తీసుకోండి. నిన్నగాక మొన్న వెంకటగిరిలో ఒక సేవ్ వెంకటగిరి అని ఒక ఆయన పెట్టాడు పెద్ద ప్రోగ్రాం. సేవ్ ఆ వెంకటగిరా లేకపోతే అది షేవ్ వెంకటగిరా? ఆల్రెడీ రామనారాయణ రెడ్డి దీన్ని షేవ్ చేసి వెళ్ళిపోయాడు.
అనేది నువ్వు సేవ్ చేసేది. ఇలాంటి చీప్ ట్రిక్స్, చీప్ పాలిటిక్స్ రాపూర్లో తెలియదు అనుకోవద్దు, అందరికీ తెలుసు. దగ్గర పెట్టుకొని మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇంకొకటి పోతే రాపూర్లో రామనారాయణ రెడ్డి చేసింది ఏదన్నా ఉంటే ఒక్కటి చెప్పండి. ఈ ఎమ్మెల్యేగా అయిన తర్వాత మీరే చెప్పండి ఒక్కటి. ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడి నుంచి ఎన్ని ఆఫీసులు కదిలిపోయినాయి, ఆర్టీసీ ఎంత నిర్వీర్యం అయిపోయిందో మీకు తెలుసు కదా. ఇంతకుముందు 100 బస్సులు ఉండేది, ఈరోజు 50 బస్సులకు వచ్చింది ఒక డిపో. ఇది నిజమా కదా? ఎస్ఎస్ కెనాల్ ఎవరి వల్ల ఆగిపోయిందో అది మీకు తెలీదా? ఫైనాన్స్ మినిస్టర్గా ఉండి నువ్వు ఏం చేసినావో తెలీదా? ఎస్సీల భూముల్లో 20 సంవత్సరాల ముందు అన్నిటినీ క్యాన్సిల్ చేసేసి ఎవరెవరు బంధువుల పేరు మీద ఎక్కించింది మనకు తెలీదా? ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఇవన్నీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఏం చేయాలనో అంతవరకు. వాళ్ళంటే చాలా నీతివంతులు, చాలా ఇదిగా ఉంటారని నాకైతే తెలిసింది. వాళ్ళ నీతి ఎక్కడా లేదు, ఎప్పుడు అవినీతే, ప్యాకేజీల కోసమే, ఇంక వేరే ఏం లే. నేను లాస్ట్ ఎలక్షన్లో నేను వెంకటగిరి నుంచే పోటీ చేస్తాను, ఏ పార్టీ తరఫున పోటీ చేస్తానో కూడా చెప్పలేను అన్న వ్యక్తి వెంటనే ఆత్మకూరు.